నైన్ ఫీట్స్ ఉంటుందా? అక్కడ చిన్నగా అయిపోయినట్టుంది కదా.
అక్కడ ట్రాన్స్ఫర్ ఎవరిది వాళ్ళు దగ్గర పెట్టుకొని పైకి లాబడుతున్నాం మేడం.
అవును.
ఇది మా ఇల్లు.
ఆ.
చెప్పండి, తర్వాత ర్యాంప్ల సంగతి ఏముంది?
కమిషనర్ గారు రాలేదా?
వస్తున్నారు.
వస్తున్నారు.
సంధి చేసేటప్పుడు కూడా ఒక ట్రాక్టర్ అటు బోల్తా పడ్డది మేడం.
ఓహో.
ఇది హెవీ కంకర లారీ పోతూ
లో హైట్ ఉంది కొంత. డ్రైనేజ్ అశోక్ అక్కడ నుంచి లోపల నుంచి సిల్ట్ తీపిచ్చేసారు.
బాగా లోతుంటుంది.
ఇవాళ పెట్టించేసి అది సిల్ట్ ఉన్నట్టుంది పైన వరకే.
ఇసుక వచ్చి వచ్చి గడ్డపడిపోయింది. అది బాగా లోతుంటుంది. అది బాగా హైట్ మీదకి వచ్చేసింది అది బాగా.
ల్యాండ్ చేయాలి, మనుషులను పెట్టించేసి నెంబర్ ఉంది మన దగ్గర. ఒకసారి చూడండి. కమిషనర్ గారు అన్నీ ఒకసారి మాట్లాడండి.
మనోళ్ళు కూడా తెలిసిపోయింది.
మరి ఓపెన్ ప్లాట్స్ చెప్పారు మధ్యలో.
ఓపెన్ అయిపోయేసరికి పందులకు పందులకు కూడా ఘోరంగా మేడం. అది
ఇందులో
నుంచి అసలు ఎవరు లేరు. కింద పోయి వచ్చింది తీద్దామన్నారు.
అది ప్రైవేట్ వచ్చి వాళ్ళు ఆలోచించాలి. ఫోటోస్ తీసేసి మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి ఫైన్ ఇంపోజ్ చేస్తారు. వాళ్ళు కొంత
ఈ ఓపెన్ ల్యాండ్ వాళ్ళకు ఇట్లా కాంపౌండ్ ఇట్లా గోడనన్నా పెట్టుకుంటారు.
అదే మేము నోటీసులు పంపిస్తాం. మీరు కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ ఏదైనా ఇస్తే మేము నోటీసులు పంపిస్తాం.
మేము ఇస్తాం ఇస్తాం ఇస్తాం.
ఇస్తాం.
మేము వంద సార్లు చెప్పిన వాళ్ళు విన్నట్లేదు.
ఇవ్వండి, మన హరీష్ అన్న ఉన్నారు, హరీష్ అన్నకి ఇవ్వండి.
వాళ్ళ నంబర్కి
హరీష్ అన్న ఇస్తారు, ఆఫీస్లో ఇస్తారు.
స్లాబ్ ఒకటి ఈ ట్రక్ మన అది ఒకటి.
వీలు లేదా జంక్షన్.
సజ్జ స్లాబ్ మొత్తం రోడ్డు దాకా
కొంత ఆలోచించాలి. కట్టుకునేటప్పుడు కూడా ఎవరి వాళ్ళు ఆలోచిస్తారు.
అది ఫస్ట్ అది ఇప్పుడు లేదు మరి
యాక్చువల్గా కాలనీ ఏర్పడట్లేదు. ఆ రెండింటి మనకు దీంట్లో గల్లీ ఉంది అనేది ఏర్పడట్లేదు.
కడగచ్చు, సజ్జ సజ్జ కడగచ్చు, స్లాబ్ కడగచ్చు బయట వాళ్ళకు వేస్టే కదా అది.
పక్కల వాళ్ళు ఖాళీ ఉంటే కొంచెం చెత్త వేస్తారు, వాళ్ళని దొరకబడడం మనకు కష్టం. ఓపెన్ ఫ్లాట్స్ వాళ్ళే ఒకటి పెట్టుకొని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని మన ఫార్టీ వార్డులో పెట్టుకున్నారు అందరు ఫెన్సింగ్, అట్లా పెట్టుకోవాలి.
వాళ్ళు ఇక్కడ ఉంటలేరు కాబట్టి సార్ ఎవరు కూడా కేర్ చేస్తలేరు. చెప్పినప్పుడే సరే అంటారు, అవలంబించారు.
ఒక్కసారి నోటీసులు పంపిస్తే కొంచెం బాగుంటుంది. ఆల్రెడీ మనం పట్టణ ప్రగతిలో చేపి ఎన్నిసార్లు మనం చేపిస్తుంటే లెవెల్ ఉంది, లెవెల్ ఉంది, లో ఉంది. ఇక్కడ నుంచి ఇది అంటే ఇది లేదా
ఇక్కడ
వెళ్తుంది వాటర్.
ఆ ముందు ప్లేస్ ఎవరిది?
ప్లాట్ మనం తెచ్చిన వాళ్ళు
ఎవరిది?
కెమెరాలో కెమెరాలో
ఓపెన్ ప్లేస్ ఓపెన్ ప్లేస్ ఉన్నా ఇక్కడ కూడా
అంటే ఇప్పుడు ఈ గారు మనం రోడ్ అంటే రోడ్ ప్లాన్ చేసిన ఎక్కడి వరకు?
ఏం పేరు? ఆయన పేరు ఏం పేరు? ఏం పేరు ఆయన?
ఓన్లీ అక్కడి వరకు వస్తుంది.
ఏం పేరు?
ఇక్కడ ఎండింగ్ వరకేనంట మేడం. దాన్ని ఇంకా
ప్రస్తుతానికి ఇక్కడికే ఉంది.
హరీష్ అన్న మీకు ఐడియా ఉంటుంది కదా.
ఇక్కడ నుంచి చేయొచ్చు, ఇక్కడ నుంచి చేయొచ్చు, ఇక్కడ వరకే మూడు వందలు ఇవి మూడు వందల
అన్న మీ రోడ్ హరీష్ అన్న
మాట్లాడు.
చెప్పు, మీరు మాట్లాడండి. నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగుంది.
మీకే
ఎట్లా మామది మోడు ఇట్లా
రోడ్ కోసమైనా చూద్దామని వచ్చినాం. రోడ్డు డ్రైనేజ్ ఏ తప్పకుండా పెట్టడమే, అందుకే వచ్చినాం కదా చూద్దామని.
మోర్లు మంచిగా లేవు, ఇల్లు మంచిగా లేవు.
ఓకే.
అప్పటి వరకు వస్తుందా?
Pipe
pipe line వేసిరా?
Pipe line
Pipe line machine Bhagiratha అయింది చూసుకోండి అమ్మా.
ఈ నల్ల కలెక్షన్లు
ఇంకా లైన్స్ కూడా
వర్షం పడ్డదంటే మొత్తం
ఎంత ఉందంటే వాళ్ళ మటుకు అక్కడ డౌన్ మొత్తం అదే లెవెల్ రావాలి.
తీసేయకముందు కలెక్షన్ ఇప్పించి పైప్ మళ్ళీ డబ్బులు అది.
ఒకటి కావాలి ఇక్కడ అవసరం, ఎందుకంటే అక్కడంతా చీకటి ఉంటుంది, అందుకని
మొత్తం చీకటి ఉంటుంది మేడం. ఆల్రెడీ.
హరీష్ అన్న అదే అమ్మా రోడ్డు చూద్దామని వచ్చినాం. రోడ్డు డ్రైనేజ్
అదే మీరు వస్తున్నారని మేము కూడా అయిపోయినాం.
చేపిద్దాం డెఫినెట్గా పెట్టిద్దాం.
మళ్ళీ ఒకటి స్తంభం కూడా ఇక్కడ పెట్టియండి.
ఓకే, మీ ఖాళీ ప్లేస్ ఉండేసరికి
చెప్తున్నా కూడా వేస్తుంటారు వాళ్ళు.
ఒకసారి ఫోటో తీయండి వేసేటప్పుడు నిజంగానే.
మేము చెప్పి మేము బండికి వేస్తున్నాం,
బండి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇస్తున్నారా?
బండికి వేస్తున్నాం.
అట్లా వేరు చేసి ఇవ్వండి మంచిగా.
కొంచెం మోర్లు పదిహేను సంవత్సరాలు మేము పదిహేను మేము కట్టి పద్దెనిమిది సంవత్సరాలు అప్పటి నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నాం.
ఐదో వార్డు
వెనకకుండా
అది అష్టలక్ష్మి టెంపుల్ ప- ఆత్మారావు పక్క సంధిలో చాలా రోజుల నుంచి మోరి డ్యామేజ్, మోరి ఉన్ని సీసీ రోడ్డు ఇబ్బంది ఉంది. ఇక్కడ మా వాడకట్టు అన్నలు ఏం చేశారు, చైర్మన్ గారి దగ్గరికి పోయి మా వాడకట్టుకు రావాలని కోరడం జరిగింది. వారు మమ్మల్ని మా రోడ్డు చూసేందుకు వచ్చారు. వారికి, చైర్మన్ గారికి, కమిషనర్కు, డిఈ గారికి, మా వాడకట్టు పెద్దలకు ధన్యవాదాలు. ఈ చాలా రోజుల నుంచి సమస్యలు ఉన్నాయి. ఇది ఊరు చివర కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. దాన్ని గతంలో కొన్ని చేర్చడం జరిగింది. ఇప్పుడు కొన్ని సమస్యలు ఉన్నాయి. దాన్ని మా చైర్మన్ గారు వర్క్ చేయడం.
పట్టణంలోని ఐదో వార్డులో వార్డు సందర్శనకు రావడం జరిగింది. మాతో పాటు ఇక్కడికి వచ్చి సందర్శించినటువంటి గౌరవ స్థానిక కౌన్సిల్ సభ్యులు సోదరుడు గుగ్గిళ్ళ హరీష్ గారికి మరియు విచ్చేసినటువంటి కౌన్సిల్ మున్సిపల్ కమిషనర్ గారు మరి మరి నిన్ననే మరి ఇక్కడ వార్డు వాస్తవ్యులందరూ కూడా మమ్మల్ని మరి అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులు సోదరుడు గుగ్గిళ్ళ హరీష్ అన్న గారు కూడా వచ్చి అడగడం జరిగింది. వార్డు సమస్యలు కొంత ఉన్నాయి, వచ్చి ఒకసారి సందర్శించండి అని ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ ముఖ్యంగా ఈ రోడ్డు చూసినటువంటి అయితే ఎనిమిది పద్దెనిమిది ఫీట్ల రోడ్డు వరకు ఉంది. కాకపోతే కొంత డ్యామేజ్డ్ ఉంది. డెఫినెట్గా ఇంతకుముందు కొంత జరిగింది. బట్ మేము వచ్చిన తర్వాత కూడా కౌన్సిల్ ఫామ్ అయిన తర్వాత కూడా మరి మన జగిత్యాల పట్టణంలోనే మంచి ప్రత్యేకంగా నిలిచినటువంటి అష్టలక్ష్మి దేవాలయానికి రోడ్డు ఫార్మేషన్ జరిగింది. అలాగే మొన్నటికి మొన్న రీసెంట్గా ఆయన కౌన్సిల్ మీటింగ్లో, లాస్ట్ మంత్ అయిన కౌన్సిల్ మీటింగ్లో కూడా ఈ ఐదవ వార్డులో సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయలతో రోడ్డు అండ్ డ్రైన్ కూడా పెట్టడం జరిగింది.
ఏడు ఏడు
ఒక రో డెబ్బై వేల రూపాయలతో రోడ్ అండ్ డ్రైన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కౌన్సిల్ అప్రూవల్ కూడా అయింది. అలాగే ఇప్పుడు కూడా కొంత రోడ్ వేయాల్సి ఉంది. అలాగే డ్రైన్ కూడా కొద్ది చోట్ల డ్యామేజ్ ఉంది, ఇంకొద్ది చోట్ల ఫార్మేషన్ ఉంది. డెఫినెట్గా వచ్చే కౌన్సిల్ మీటింగ్లో దీన్ని కౌన్సిల్ ముందు ప్రవేశపెడతామని సందర్భంగా తెలు తెలియజేస్తున్నాను. అలాగే దీనికి కావాల్సిన ప్రాసెస్ అలాగే ఎస్టిమేట్లు ఏవైతే ఉన్నాయో తయారు చేయవలసిందిగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని మరియు డిఈ గారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అలాగే నిన్ననే కౌన్సిల్ మీటింగ్ అయింది. మరి ఆ కౌన్సిల్ మీటింగ్లో మరి అత్యంత ప్రాముఖ్యత చోటు చేసుకుని ఉంది. మరి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారు వచ్చిన తర్వాత మరి చాలా సంవత్సరాల నుంచి కూడా జగిత్యాల పట్టణ ప్రజలు బాధపడుతున్నటువంటి ముఖ్యమైన అంశం మరి కొన్ని జోన్ల జోన్ల మార్పిడి. మరి జగిత్యాల మాస్టర్ ప్లాన్లో ఏవైతే ఉన్నాయో కొన్ని మరి చుట్టు పక్కన ఉన్న గోవిందపల్లి చూసినటువంటి అయితే కొంత ఏరియా హాస్పిటల్ ఏరియా కొంత ఉంది. మరి అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్, రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్స్ అయి ఉన్నాయి. అలాగే మరి అక్కడ ఇప్పుడు కట్టుకుందామన్నా కూడా వారికి పర్మిషన్లు రాని పరిస్థితి, అలాగే బ్యాంక్ లోన్లు ఇవ్వని పరిస్థితి ఎదుర్కొంది. అలాగే ఇంకా కొన్ని ప్లేసెస్లో పట్టణంలోని స్కూల్ స్కూల్ జోన్స్గా మరియు పబ్లిక్ జోన్లుగా, సెమీ పబ్లిక్ జోన్లుగా ఉన్న పరిస్థితి. మరి అలాంటి వాటిలో కట్టుకుందామన్న పర్మిషన్లు రాక, మరి అలాగే బ్యాంకుల చుట్టూ తిరిగిన వాళ్ళ లోన్లు రాక ఎంతో సతమతం అవుతున్న పరిస్థితి ప్రజలందరూ కూడా. మరి ఈ జోన్లన్నింటినీ కూడా రెసిడెన్షియల్ జోన్స్గా మార్చినటువంటి అయితే మున్సిపల్ నుండి పర్మిషన్లు వస్తాయి, అలాగే వాటికి సంబంధించిన బ్యాంక్ లోన్లు కూడా ఈజీగా వాళ్ళు పొందగలుగుతారు. దానికి సంబంధించి వాటిని జోన్ చేంజెస్ కోసం మార్చడానికి మన కౌన్సిల్ నిన్ననే ఆమోదం తెలిపింది. గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా. మరి గౌరవ డాక్టర్ సంజయ్ అన్న గారు కూడా ఈరోజు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీఆర్ అన్న గారిని కలిసి దానికి సంబంధించిన పత్రం అందజేయడం జరిగింది. మరి వారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి దానికి సంబంధించిన గెజిట్ని ఆమోదించడానికి అసెంబ్లీలో కూడా ప్రవేశపెడతామని వారు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కౌన్సిల్ ఏర్పడిన నాటి నుంచి కూడా ముఖ్యంగా పారిశుద్ధ్యం పైన శ్రద్ధ వహించాము. అలాగే చాలా వరకు కూడా కవర్ అయింది. బట్ కాకపోతే ఇంతకుముందు ముప్పై ఎనిమిది వార్డులు ఉండే, తర్వాత ఇప్పుడు కొత్తగా నలభై ఎనిమిది వార్డులు అయ్యాయి. మరి కొంత చిన్న చిన్న శానిటేషన్ పారిశుద్ధ్యానికి సంబంధించిన ఇష్యూలు ఉండడం వాస్తవమే. బట్ డెఫినెట్గా మొన్ననే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎక్స్ట్రా శానిటేషన్ స్టాఫ్ని తీసుకోవడానికి అనుమతి కూడా లభించింది. నిన్ననే అది కౌన్సిల్ యందు కూడా ప్రవేశపెట్టాము. డెఫినెట్గా ముందు నుంచి గౌరవ శాసనసభ్యులైనా మేమైనా కూడా పారదర్శక పాలన అందించే విధంగానే ముందుకెళ్తున్నాము. అదే లక్ష్యంగా పట్టణ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా వెళ్తున్నాము. డెఫినెట్గా ఇప్పుడు కూడా మరి ఆ నియామకాల్లో కూడా గౌరవ కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు ఫర్ లోకల్ బాడీస్ ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే నియామకాలు కూడా జరుగుతాయి. అలాగే వీరి ఈ ఎక్కువ స్టాఫ్ ఏదైతే వస్తున్నారో దాంతోపాటు చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మరి డంప్ యార్డ్ కూడా కొంత దూరంగా ఉంది, దానికి కూడా ఇంటర్మీడియట్ పాయింట్ అంటూ పెట్టుకుంటాము. దాని ద్వారా ఇంకా మెరుగైన సేవలు అందుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే ఆ దిశగా చర్యలు కూడా తీసుకుంటాము. మరియు పట్టణ ప్రజలు కొంత దోమల బెడద మరి కొంచెం పెరిగింది మరి అని అడుగుతున్నారు. డెఫినెట్గా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు డెఫినెట్గా ఒక డ్రైవ్ స్టార్ట్ చేయండి. ఫాగింగ్ అనేది, మస్కిటో ఫాగింగ్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది. బట్ ఇంకా ఎఫెక్టివ్గా ఉండడానికి మస్కిటో స్ప్రేలు చేస్తాము. డెఫినెట్గా ఒక డ్రైవ్ లాగా పెట్టుకొని వారం రోజులలో మొత్తం నలభై ఎనిమిది వార్డులు, వారం పది రోజులలో నలభై ఎనిమిది వార్డులు కంప్లీట్ చేయండి. అది ఫాగ్ కంటే కూడా ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది స్ప్రే అనేది. ఈరోజు ఈ రోజు నుంచి వీలైతే రేపటి నుంచి ప్రారంభించండి అది. అలాగే మరి ఈ ఐదో ఐదవ వార్డుకు సంబంధించి కూడా గౌరవ కౌన్సిల్ సభ్యులు సోదరుడు గుగ్గిల హరీష్ గారు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. ఎప్పటికప్పుడు మాకు సమస్యలు కూడా చేరవేస్తుంటారు. మరి మరి ఈ వార్డు వాస్తవ్యులకు కూడా నేను తెలియజేస్తున్నాను, డెఫినెట్గా వచ్చే కౌన్సిల్ మీటింగ్లో మరి దగ్గరుండి చేపించండి. డెఫినెట్గా కూడా కౌన్సిల్లో మీకు రోడ్డు డ్రైన్ది కూడా కౌన్సిల్ ముందు ప్రవేశపెడతానని నేను తెలియజేస్తున్నాను. మరొకసారి ఇక్కడికి మా ఆహ్వానం మేరకు మరి వచ్చినటువంటి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, మరి సహకరించిన సిబ్బందికి, అలాగే మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులు హరీష్ అన్న గారికి మరియు వార్డు వాస్తవ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.